నిర్మల్ జిల్లా నిర్మల్లోని ఎస్పీ కార్యాలయం నందు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది.
సో గంజాయి ఆల్మోస్ట్ నిర్మల్, బైంసా, ముదోల్ ఈ ఏరియాస్లోనే మనకి ఎక్కువ ఉంటుంది. సో దీనిలో దగ్గర దగ్గర మనం 108 మందిని అరెస్ట్ చేయడం జరిగింది గంజాయికి సంబంధించి. పెద్ద పెద్ద పెడ్లర్స్ని పట్టుకున్నాము, తర్వాత చిన్న చిన్న వాళ్ళకి కొరియర్ లాగా చేసే వాళ్ళని కూడా పట్టుకున్నాము. ఈ సంవత్సరం 1 మంత్ బ్యాక్ మనము 2 ఏకర్స్ ఏరియాలో ఈ గంజాయి పండిస్తుంటే దాన్ని కూడా ఖానాపూర్ ఏరియాలో సర్కిల్ పరిధిలో మనం ఆ పంట అంతా స్వాధీనం చేసుకోవడం జరిగింది. This is the biggest in Telangana. ఒక తెలంగాణలో ఒక ఏరియాలో ఎంత పెద్ద ఎత్తున పండిస్తూ ఉన్న పంటని పట్టుకోవడం ఇదే మొట్టమొదటిసారి అని నేను అనుకుంటున్నా. సో దానికోసం ఈ ఖానాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నేను అభినందిస్తున్నా. అలాగే మీకు అందరికీ తెలుసు, చాలా సంచలనం సృష్టించిన బిట్ కాయిన్ కేసు మనము చేశాము. ఆ కేసులో మనం దగ్గర దగ్గర 8 మందిని అరెస్ట్ చేశాము. మిగిలిన చాలా మందిని తెలియకుండా, వాళ్ళకి తెలియకుండా అందులో ఇరుక్కుపోయిన వాళ్ళని సాక్షులుగా తీసుకున్నాము. కావాలని దీన్ని ప్రజల్ని మోసం చేసి డబ్బు సంపాదించాలని ఇందులో దిగిన వాళ్ళకి మనం అరెస్ట్ చేశాము. అలా కాకుండా అమాయకత్వంతో ఇందులో చిక్కుకున్న వాళ్ళని మేము విట్నెస్గా తీసుకోవడం జరిగింది బిట్ కాయిన్ కేసులో. ఇది ఇప్పుడు ఈడీ పరిధిలో ఉన్నది, మీకు అందరికీ తెలుసు. ఈ కేసుని దర్యాప్తు చేసిన అవినాష్ కుమార్ని కూడా నేను అభినందిస్తున్నా. ఈ కేసులో చాలా అంటే మనము దగ్గర దగ్గర ఒక 50 కోట్ల వరకు చూసాము. కానీ ఇది ఇట్లానే వదిలేసి ఉండుంటే ఇప్పటికీ చాలా అల్లకల్లోలమై ఉండేది. ఆల్మోస్ట్ చాలా మంది తెలియకుండా ఇరుక్కున్నారు. ఇప్పుడు తెలియకుండా ఇరుక్కున్న వాళ్ళు దాని నుంచి బయటకు రాగలిగారు. అండ్ అమాయకులు అందులో మోసపోకుండా, డబ్బు పోగొట్టుకోకుండా మనం అంటే ప్రివెంట్ చేయగలిగాము. చాలా పెద్ద థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ ఆఫ్ క్రైమ్ని మనం ప్రివెంట్ చేయగలిగాము అని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఇది కాకుండా ఇంకా మనము చాలా మర్డర్ కేసెస్, ముఖ్యంగా బాసర పరిధిలో ఒక డెడ్ బాడీ మొత్తం కాలిపోయి అసలు ఐడెంటిటీ తెలియలేకుండా ఉన్న ఒక డెడ్ బాడీని చాలా చక్కగా చేశారు. అది ముదోల్ ఇన్స్పెక్టర్ని నేను అభినందిస్తున్నా. దాన్ని అసలు వదలకుండా, అసలు ఐడెంటిటీ అనేది లేనప్పుడు దాన్ని ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసి తర్వాత ఎవరెవరు దీన్ని మర్డర్ చేశారన్నది కూడా ఆ కేసు మామూలుగా అయితే అది గుర్తు తెలియని కేసు 174లో వెళ్ళిపోతుంది. కానీ అది 302 చేసి దాన్ని డిటెక్ట్ చేసినందుకు ముదోల్ ఇన్స్పెక్టర్ని కూడా నేను అభినందిస్తున్నా. అలాగే దిలావర్పూర్ ఫ్యాక్టరీ ఇష్యూలో మీకు తెలుసు పోలీసులు ఎంత సంయమనం చూపించారన్నది. ఈ కేసుకి సంబంధించి కూడా నేను DSP Nirmal and rural CI and town CI వీళ్ళందరూ చాలా చక్కగా చేశారు. వీళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నా. తర్వాత మనకి సంబంధించి ఇక్కడ నిర్మల్లో కొత్తగా కొన్ని హిస్టరీ షీట్స్ తెరిచాము. కమ్యూనల్ అఫెండర్ షీట్స్ ఓపెన్ చేస్తున్నాము. తర్వాత ప్రజల వద్దకే పాలన పోలీసులు అనే ఉద్దేశంతో మనం ప్రతిసారి పోలీసులు పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పకపోయినా సరే ఒక కాల్ వస్తే వెంటనే బ్లూ కోల్ట్స్ కానీ పెట్రోల్ కార్ కానీ వాళ్ళకి వెళ్ళి అక్కడే సమస్యను పరిష్కరించే విధానాన్ని మనం చెప్తూ ఉన్నాము. వాళ్ళకి అట్లాంటి సంస్కృతి కూడా డెవలప్ చేస్తున్నాము. మీరు పోలీస్ స్టేషన్కి రండి అని చెప్పకుండా చిన్న చిన్నవి అయితే అక్కడికక్కడే పరిష్కరించి వాళ్ళకి పోలీస్ స్టేషన్కి వచ్చే సమస్యను కూడా తీస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం మనం నేరాల నియంత్రణలో టెక్నాలజీని బాగా యూజ్ చేసుకున్నాము. మన దగ్గర IT సెల్ని బాగా స్ట్రెంగ్తన్ చేసాము. IT సెల్లో ఇప్పుడు రకరకాల టూల్స్ వాడుతున్నాము. అండ్ IT సెల్తో పాటు ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఈ టూల్స్ వాడే విధంగా మనం ప్రోత్సహిస్తున్నాం. సీడాట్ని కానీ ఇంకా వేరే రకమైన టూల్స్ ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ సీసీ కెమెరాస్ వాడకము, తర్వాత IT tools వాడకం గురించి రెగ్యులర్ ట్రైనింగ్స్ ఇస్తున్నాము. ఇక్కడ నుంచి జూమ్ మీటింగ్ ద్వారా వాళ్ళకి రెగ్యులర్ ట్రైనింగ్స్ ఇస్తున్నాము. వాళ్ళకి కెపాసిటీ బిల్డింగ్ కూడా చేస్తున్నాము. తర్వాత ఇందులోనే క్యాట్ అనేసి కొత్తది తీసుకున్నాము. ఫింగర్ ప్రింట్ అనాలిసిస్ కూడా మనం బాగా ఎక్కువగా చేస్తున్నాము. నైట్ డ్యూటీస్లో ఎవరైనా అపరిచితులు కనిపించినా లేదా కొత్తగా ఏదైనా అమ్ముతూ కనిపించినా, ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చలికాలంలో రగ్గులు అమ్ముతున్నారు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. సో వెళ్ళి జస్ట్ వాళ్ళ డీటెయిల్స్ కలెక్ట్ చేసుకొని ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేసుకుంటే ఏమన్నా ఇప్పుడు ఫ్యూచర్ మనము నేరాలు జరగకుండా ప్రివెంట్ చేయగలుగుతూ ఉంటాము. అలాగే ఆపరేషన్ స్మైల్, ముస్కాన్ ఇవన్నిట్లో కూడా చాలా మంది చిన్నపిల్లల్ని రెస్క్యూ చేశాము. వాళ్ళందరికీ కూడా మనము తిరిగి పాఠశాలలకు వెళ్ళేలాగా ప్రోత్సహిస్తూ ఉన్నాము. ఈ కోర్టు వర్టికల్లో కూడా చాలా ఎంబీడబ్ల్యూస్ చేశాము. అలాగే లోక్ అదాలత్లో కూడా చాలా సమస్యలు పరిష్కరించి ఇప్పుడు ట్రయల్ అయ్యి కొన్ని చిన్న చిన్న కేసులు కూడా ట్రయల్ అయ్యే కోసం మనం సంవత్సరాల తరబడి వెయిట్ చేయకుండా లోక్ అదాలత్ అని ఒక కొత్త సిస్టమ్ వచ్చింది, గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. ఈ లోక్ అదాలత్లో కూడా కొన్ని కేసులు పరిష్కారం అయిపోయాయి. సో దీంట్లో కూడా మనం మంచి ప్రగతి చూపించాము నిర్మల్ జిల్లా. తర్వాత లైఫ్ కన్విక్షన్స్ కూడా చాలా వచ్చాయి ఇందులో. తర్వాత మనం ఇంకొకటి what I can say proudly is Basara అమ్మవారి టెంపుల్లో జరిగిన ఈ థెఫ్ట్ ఏదైతే ఉందో అది కూడా చాలా ఇమీడియట్గా వితిన్ 24 అవర్స్లో మేము డిటెక్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో అక్యూజ్డ్ని అరెస్ట్ చేసాము, రికవరీ కూడా చేసాము. సో అది అమౌంట్ చాలా తక్కువ అయి ఉండొచ్చు, కానీ అమ్మవారు టెంపుల్ అది సెంటిమెంట్స్తో కూడుకున్నది కాబట్టి దాని అంతటా కూడా చేసాము. తర్వాత ఈ మాదక ద్రవ్యాల నిరోధానికి నేను ఇంతకు ముందు చెప్పినట్టు మనము గంజాయికి సంబంధించి చాలా కేసులు పెడుతూ ఉన్నాము. అలాగే మనకి ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాము. ఆ నిర్మల్లో ఇప్పుడు మీరు గమనించి ఉంటారు, లాస్ట్ 2-3 మంత్స్ నుంచి మనం ఈ నార్కోటిక్ ట్రైన్డ్ డాగ్స్ని కూడా వాడుతూ ఉన్నాము. సో మాదక ద్రవ్యాల నిరోధక జాగిలాల్ని వాడుతూ ఉన్నాము. సో అప్పుడప్పుడు ఎక్కడ మనకి డౌట్ఫుల్ ఏరియాస్లో అవి సెర్చ్ చేస్తున్నాము. మీకు ఇంతకు ముందు చెప్పిన ఈ ఖానాపూర్ పొలంలో ఏదైతే గంజా పండిస్తున్నారో దానికి కూడా ఈ జాగిలాలు వినియోగించడం జరిగింది. సో తర్వాత కమ్యూనిటీ పోలీసింగ్ ఒకటి బాగా చేస్తున్నాము మేము. ఈ పెంబీలో వచ్చేసి కొంతమంది గిరిజనులతో కలిసి అక్కడ వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న అవసరాలు తీర్చడము, తాగునీటి వసతి కల్పించడం జరిగింది. పెంబి ఎస్ఐ అక్కడ వాళ్ళకి పైప్ లైన్స్ పాడైపోతే, అలాగే వాళ్ళకి కొన్ని వాలీబాల్ కిట్స్, తర్వాత క్రికెట్ కిట్స్ ఇవన్నీ కూడా ఇచ్చాము. కొన్ని బట్టలు పంపిణీ చేయడం జరిగింది, టాబ్లెట్స్ ఇచ్చాము, క్రికెట్ కిట్స్ ఇచ్చాము. తర్వాత పబ్లిక్ రిలేషన్స్ మీద కూడా చాలా దృష్టి పెట్టాము. తర్వాత ఈ పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఈసారి చాలా మంచిగా, చాలా గంభీరంగా చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసులు అనేక కార్యక్రమాలు చేపట్టారు. రక్తదానాలు చాలా చోట్ల, అన్ని చోట్ల రక్తదాన శిబిరాలు కండక్ట్ చేశారు. తర్వాత ర్యాలీలు చేపట్టారు. ఈ ర్యాలీల ద్వారా ప్రజల్లో నమ్మకం ఒకటి కల్పించాము. తర్వాత ఈ ట్రాఫిక్కి కూడా సంబంధించి అనేక చర్యలు తీసుకున్నాము. ఇక్కడ నిర్మల్లో కూడా, నిర్మల్ అండ్ భైంసాలో కొత్త ట్రాఫిక్ పోలీస్ స్టేషన్స్ కోసం ప్రపోజల్స్ పెట్టాము. అలాగే విమెన్ పోలీస్ స్టేషన్స్ కోసం కూడా ప్రపోజల్స్ పెట్టాము. ఇవి ఇప్పుడు మేబీ ఈ ఇయర్లో అవి మెటీరియలైజ్ అవుతాయి. తర్వాత ఈ మున్సిపాలిటీ వాళ్ళతో కలిసి ఒక స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నాము. ఇప్పుడు ఈ 2-3 ఈ వీక్లోనే అది జరుగుతుంది. అడిషనల్ ఎస్పీ గారు దానికి నోడల్ ఆఫీసర్గా నామినేట్ చేశారు. ఆల్రెడీ అడిషనల్ ఎస్పీ అడ్మిన్ 2-3 meetings కూడా అటెండ్ అయ్యారు. Municipal commissioner and collector, local bodies, తర్వాత మన అడిషనల్ ఎస్పీ గారు, వీళ్ళు ముగ్గురు కలిసి సైట్ ఇన్స్పెక్షన్ కూడా చేశారు. నిర్మల్లో ట్రాఫిక్ వల్ల దేని వల్ల ఇబ్బంది అవుతుంది, ఎక్కడెక్కడ ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయి అనేది గుర్తించారు. అవి ఎట్లా తొలగించాలి, ఎప్పుడు తొలగించాలి అనేసి కూడా ఒక మీటింగ్ అయితే అటెండ్ చేశారు. త్వరలోనే వేరే డిపార్ట్మెంట్ సహకారంతో అది కూడా పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే ట్రాఫిక్ అనేది ఒక పోలీసులు ఒక్కడే కాదు, వేరే డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా సమన్వయంతో చేయాలి కాబట్టి వాళ్ళని కూడా కలుపుకెళ్ళి వెళ్ళి చూస్తూ ఉన్నాము. అలాగే ఈ గోదావరి బ్రిడ్జ్ బాసర దగ్గర ఏదైతే ఉందో దీని మీద బాగా సూసైడ్స్ అవుతున్నాయని మనం మీ ప్రెస్సే మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాని మీద ఇమీడియట్గా స్పందించాము. ఏఎస్పీ మేము అంతా పోయి చూసాము. అక్కడ బ్రిడ్జ్ వాల్ ఏదైతే ఉందో అది చాలా లో లెవెల్లో ఉండడం వల్ల సూసైడ్ చేసుకోవడం జరుగుతుందని గ్రహించి అక్కడ వాల్ పెంచడం కోసం కొంతమందిని సంప్రదిస్తున్నాము. అక్కడ ఒక జాలీలాగా ఏర్పాటు చేస్తే ఆత్మహత్యలు కంప్లీట్గా నివారించడం జరుగుతుందనేసి అది అనుకుంటున్నాము. తర్వాత దాంతోపాటు ఇమీడియట్గా సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయించాము. ఆ గోదావరి బ్రిడ్జ్ దగ్గర చిన్న పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆత్మహత్యలు మంచిది కాదు అనేసి అక్కడక్కడ ఫ్లెక్సీస్ అవన్నీ కూడా పెట్టాము. ఇంకా దీని విషయంలో ఫ్యూచర్లో ఇంకా మంచి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ ఉన్నాను. తర్వాత బందోబస్తు డ్యూటీస్ కూడా చాలా చేశాము ఈ ఎలక్షన్స్కి సంబంధించి. తర్వాత ఎలక్షన్లో టైంలో కూడా రాహుల్ గాంధీ గారు, సీఎం గారు వచ్చారు. ఇంకా చాలా మంది విఐపి బందోబస్తులు కూడా నిర్మల్ పోలీసులు చాలా విజయవంతంగా చేశారు. తర్వాత కొత్తగా వచ్చేసి డిపిఓ బిల్డింగ్ ఒకటి కడుతున్నారు. అలాగే DSP quarters, RS quarters, constable quarters కూడా కన్స్ట్రక్షన్ చేపట్టడం జరిగింది ఈ ఇయర్. కొత్తగా చెప్పేది ఏంటంటే ఇక్కడ ఒక constables rest room cum SP camp office ఒకటి భైంసాలో కట్టడం జరిగింది. దానికి ఎందుకంటే అంత దూరం నుంచి భైంసా సబ్ డివిజన్ నుంచి ఎస్పీని కలవడానికి ప్రజలు రావడం కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి నూతన సంవత్సరంలో every day, every week one day నేను భైంసాలోనే ఉంటాను. అక్కడే నా camp office and rest room ఒకటి ఉంది, మెన్స్ రెస్ట్ రూమ్. సో అక్కడ నన్ను కలవచ్చు. ఐదర్ వెన్స్డే ఆర్ ఫ్రైడే అక్కడ ఉంటాను ఎవ్రీ వీక్ ఇక్కడ నుంచి. ఇది కాకుండా యాజ్ ఎ సోషల్ రెస్పాన్సిబిలిటీ మనము ఇక్కడ ఈ మహిళలకి సాధికారత కల్పించడం కోసం కొత్తగా భరోసా సెంటర్ కూడా టెంపరీ బిల్డింగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఇప్పటి వరకు అరౌండ్ 200+ జంటల్ని మనము కలిపాము. చాలా మందికి కౌన్సిలింగ్స్ చేస్తున్నాము. దానివల్ల చాలా కాపురాలు కూడా నిలబడుతున్నాయి. తర్వాత ఆత్మహత్యలు నివారించబడుతున్నాయి, కుటుంబాలు కలుసుకున్నాయి. దీనికి కోసం మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాము. తర్వాత ఈ మనం పోలీస్ పెట్రోల్ బంక్ ఒకటి ఈ సంవత్సరంలో స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా మంచి నాణ్యమైన పెట్రోల్ అందించడం జరుగుతూ ఉంది. తర్వాత ఇంకా వెల్ఫేర్ స్టోర్ ఒకటి ఏర్పాటు చేశాము. అది కూడా ఓన్లీ పోలీస్ పర్సనల్కి చాలా జిఎస్టీ ఇవన్నీ తక్కువలో వచ్చేలాగా మనము రిబేట్ తీసుకుంటూ ఉన్నాము. పోలీసులకి తక్కువ రేట్లో అంటే నాణ్యమైన సరుకులు అందించడం కోసం ఈ వెల్ఫేర్ స్టోర్ ఒకటి అరేంజ్ చేశాము. తర్వాత అన్ని చోట్ల పోలీసులు వెల్ఫేర్ సొసైటీ నుంచి రుణాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఎవ్రీ మంత్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. సో మన ప్రతి చోట ఆల్మోస్ట్ చాలా జిల్లాల్లో 700 to 900 and 1000 కూడా ఉన్నాయి. అంటే ప్రతి కానిస్టేబుల్ జీతంలోంచి ఇది కట్ అవుతుంది. దానిలోంచి ఆ వచ్చిన అమౌంట్ నుంచి వాళ్ళు రకరకాల ఫ్యామిలీ పిల్లల చదువు కోసం, అలాగే ఇళ్ళ నిర్మాణాల కోసం, ఇల్లు రెంట్లు, ఇంకా వేరే అబ్రాడ్లో స్టడీస్ కోసం, ఇవన్నీ పెళ్ళిళ్ళ కోసం లోన్స్ తీసుకుంటూ ఉంటారు. దీనికి మనం ఏం చేసామంటే కొంతమంది కానిస్టేబుల్స్ నా దృష్టికి తీసుకొచ్చారు, నెలకి 900 కట్ అవుతున్నాయి మన దగ్గర, చాలా హై అమౌంట్ అనేసి చెప్పినప్పుడు దాన్ని మనం 500 చేసాము లాస్ట్ మంత్ నుంచి. సో ఇది లోయెస్ట్ ఇన్ the state, 500 మాత్రమే మనం చేస్తున్నాము. అండ్ 3 లక్షల వరకు ప్రతి కానిస్టేబుల్కి ఇందులో వెల్ఫేర్ దాంట్లో వితౌట్ ఇంట్రెస్ట్ లోన్ ఇస్తున్నాము. ఇది ఒకటి చేసాము. తర్వాత సిబ్బంది ఆహ్లాదం కోసం ఒకటి నిర్మల్ టైగర్స్ ట్రోఫీ అనేసి ఒక క్రికెట్ మ్యాచ్, క్రికెట్ సిరీస్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా ఈ బాసర ట్రిపుల్ ఐటీలో కూడా మనము ఈ సంవత్సరం ఆత్మహత్యల నివారణ కోసం లేదా ఏ రకమైన అలజడి లేకుండా ఉండడం కోసం పోలీసు డిపార్ట్మెంట్ తరఫున నేను బాసర ట్రిపుల్ ఐటీని దత్తత తీసుకున్నాము. తీసుకున్నాక ఎవ్రీ వీక్ అక్కడికి పోయి వాళ్ళ పిల్లలతో గడిపి వాళ్ళ సమస్యలు నెమ్మది నెమ్మదిగా వీసీ గారి దృష్టికి తీసుకొచ్చి వాళ్ళు ఇప్పుడు చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు. అక్కడ కూడా మంచి యాక్టివిటీస్ అవుతున్నాయి. మీరు చూస్తే నిన్న వాళ్ళు అక్కడ చేర్యాల పెయింటింగ్ నేర్చుకున్నారు అని తెలిసింది. తర్వాత కొన్ని క్యాంప్స్ పెట్టుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళే ఒక సెల్ఫ్ సపోర్ట్ సిస్టమ్ పెట్టుకున్నారు. పిల్లలు ఎవరన్నా కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళే కౌన్సిలింగ్ చేసేలాగా అమ్మాయిల నుంచి ఒక 20 మంది, అబ్బాయిల నుంచి ఒక 20 మందిని ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా వాళ్ళని తయారు చేసాము. వాళ్ళకి వాళ్ళే చేసుకుని వాళ్ళు ఎలాంటి ఇబ్బంది వచ్చినా వాళ్ళ వాళ్ళే పరిష్కరించుకునేలాగా అది చేసాము. అండ్ ఇంకా వాళ్ళకి ఏం కావాలో అదంతా చేస్తూ ఉన్నాము. పోలీసు శాఖ తరఫున కూడా అక్కడ ఒక చిన్న గ్రౌండ్ తయారు చేసి వాళ్ళకి హ్యాంగ్ అవుట్ ప్లేస్ లాగా చేయాలని నిర్ణయించాము. సో ఇలాగా మనము అన్ని రకాలుగా ఈ సంవత్సరం నాకు అయితే చాలా సాటిస్ఫైడ్గా ఉంది. This is a very good progress in Nirmal police. So that's all. Thank you. National SP కొత్తగా వచ్చారు కానీ 1 మంత్లోనే he supporting me a lot. And ఇద్దరు ఎస్డిపిఓస్ అండ్ మా ఇన్స్పెక్టర్స్, ఎస్ఐలకి, ముఖ్యంగా కానిస్టేబుల్, హోంగార్డ్ ఆఫీసర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. టీమ్ నిర్మల్, నిర్మల్ పోలీస్, మీ పోలీస్. Thank you.